మా గ్రామం రైతులకు పంట పొలాలకు వెళ్లి పని చేసుకునేలా దారి చూపాలని యాలాల మండల కిష్టాపూర్ గ్రామస్తులు ఆవేదనతో మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు రమేష్, సంపత్, రాజు, ఉషప్ప, లక్ష్మప్ప, అనిల్, శ్యామ్ తదితరులు మాట్లాడుతూ గ్రామ సమీపాన గల గుడ్లకుంట చెరువుకు వర్షానికి నిండి గ్రామ రైతు పొలాలకు వెళ్లడానికి దారి లేదని వాపోయారు. అయితే గత మూడు రోజుల క్రితం యాలాల తహసీల్దార్ వచ్చి విచారణ చేపట్టినా ఫలితం లేదన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మాత్రం వెంటనే తమ పొలాలకు వెళ్లి పనిచేసుకునేందుకు దారి చూపాలని విజ్ఞప్తి చేశారు.
మొన్న జేసీ పెట్టి నీళ్లు ఖాళీ చేయాలంటే కూడా మా ఊరు నుంచి కానీ ఎమ్మెల్యే సాబ్ కూడా ఎవరు ముందరికి రాలేరు. ఈ యాలాల కాన్స్టిట్యున్సీ సిద్రాల శ్రీనివాస్ గారు మాకేం చేసిండ్రు అన్నగారు అంటే జేసీ పంపించిండు. ఇమ్మీడియట్లా జేసీ పంపించి అదేమున్నదో బేటా నీళ్ళు ఖాళీ చేసుకోండి, మీకు ఏం సాల్ అవుతుందో జేసీబీ నేను పంపిస్తాను అని జేసీబీ పంపించిండు. ఆ సెక్రటరీ మేడం కూడా కొన్ని పైసలు ఇవ్వడం జరిగింది. నీళ్లు ఖాళీ చేయడం జరుగుతున్నది. మాకు ఇక్కడ మండల విషయంలో కూడా సిద్రాల చిన్న అన్న కొద్దిగా హెల్ప్ ఉన్నాడు. పండుగలకు కానీ ఇక్కడ మాకు ఏం ప్రాబ్లం కానీ అప్పుడప్పుడు వస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. అదేవిధంగా చిన్న ఆఫీసర్ నుంచి పై ఆఫీసర్ వరకు అందరూ మా చిన్న ఊరు ఉన్నది కాబట్టి పట్టించుకొని ఈ తోవ పట్టించుకొని అందరూ జర చేపియాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వం.
సిద్రాల సీను, సురేందర్ పటేల్ అందరు వచ్చి చూసిపోయిండ్రు. వాళ్ళకు కూడా చెప్పినాము, వాళ్ళు కూడా మా పరిస్థితులు చూసిపోయిండ్రు. కానీ వాళ్ళు కూడా ఇప్పటివరకు ఏ రెస్పాన్స్ ఇవ్వలేరు. పోయిన ఏడాది కిందనే ఆల్రెడీ చెప్పేసినాం వాళ్ళకు, కానీ ఇప్పటివరకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేరు. మాకు ఇప్పుడే కాదు, ఇది మేము పుట్టక తొలి నుంచి కూడా మాకు ఇదే దారి, ఇదే పరిస్థితి ఉన్నది. పది యాభై ఇరవై పది యాభై ఏళ్ళ రాజకీయం నుంచి కూడా ఉన్నది ఇది, ఇదే పరిస్థితి ఉన్నది. ఇప్పుడైనా దయచేసి ఈ ప్రభుత్వానికి మేము కోరేది ఏం లేదు, మాకు ఇది ఒక్క దారి ఏపియవలసింది ఉన్నది. మాకు దగ్గరున్న మా తోడబుట్టు యాలాల రాజకీయ నాయకులే కానీ వాళ్ళు కూడా మాకు సహకారం చేయాలని, వాళ్ళు కూడా మా తాండూరు ఎమ్మెల్యే దగ్గరికి మా పరిస్థితిని తీసుకుపోయి ఇలా ఉంది కృష్ణాపూర్ గ్రామంలో అడవికి దారి లేదు, వాళ్ళకు పొలాలకు దారి లేదని సిద్రాల సీనన్ననే కానీ మన సురేందర్ పటేలే కానీ వీళ్ళందరికీ తెలియజేయనది మాకు మన తాండూరు ఎమ్మెల్యే కూడా.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.